నా పేరు డి శివప్రసాద్. ఈరోజు పిరమిడ్ ధ్యాన ప్రపంచానికి బ్రహ్మశ్రీ పత్రిజీ గారి నూతన సంవత్సర జ్ఞాన ప్రసాదం Dhayana Vidhya అన్న సిరీస్, Dhayana Vidhya వన్, Dhayana Vidhya టూ అనే మరో రెండు అద్భుతమైన ఆడియో క్యాసెట్లు ఈరోజు మనకి ప్రసాదించారు. Dhayana Vidhya వన్గా ధ్యానం, ఆనాపానసతి, మరి ధ్యానం యొక్క ప్రాముఖ్యత గురించి, Dhayana Vidhya టూగా ధ్యానం వల్ల లాభాల గురించి అత్యద్భుతంగా విశదీకరించారు బ్రహ్మశ్రీ పత్రిజీ. ఈ రెండు ఆడియో క్యాసెట్ల ద్వారా పిరమిడ్ ధ్యానులకు, పిరమిడ్ మాస్టర్లకు ఎన్నో సందేహాలు, సంశయాలు తొలగిపోయి సత్వరమే ఆత్మజ్ఞానులుగా విలసిల్లుతారని ఆశిస్తున్నాం.
పిరమిడ్ ధ్యాన ప్రపంచానికంతా, పిరమిడ్ మాస్టర్లకందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మనం ఈ యొక్క ధ్యానం అనే విషయం గురించి కూలంకషంగా తెలుసుకుందాం. ధ్యానం అనే ఈ యొక్క సబ్జెక్టు ప్రతి ఒక్క మనిషికి ఇప్పుడు ప్రాథమికమైన విషయం, మౌలికమైన విషయం, తప్పనిసరి విషయం అయిపోయింది. ఎందుకంటే ప్రపంచ జనాభా ఎక్కువైపోవడం, ప్రజల్లో ఈ యొక్క మౌఢ్యం, ఫూలిష్నెస్, మరి ధనకాంక్ష, నెగటివిటీ ఇలాంటివి విపరీతంగా అయిపోయిన ఈ రోజుల్లో ప్రతి మనిషికి శాంతి, ఆరోగ్యము, కనీసపు బ్యాలెన్స్ ఆఫ్ మైండ్, కనీసపు అవగాహన ఇవన్నీ రావాలంటే ప్రతి మనిషి కూడాను ధ్యానం అన్న సాధన చేసే తీరాలి, ధ్యానం చేయాలి అనే నియమం పెట్టుకునే తీరాలి. ధ్యానం అనే విషయం ఏ శాస్త్రానికి సంబంధించింది? ఇది జీవిత శాస్త్రానికి సంబంధించినది. జీవిత శాస్త్రం అంటే నేను ఎలా సరిగ్గా జీవించాలి, ఎలా జీవించకూడదు, జీవించే విధానం గురించి శాస్త్రం ఏం చెప్తోంది, ఏది నిషేధించింది. కనుక ఈ ధ్యానం అనేది జీవిత శాస్త్రంలో ముఖ్యమైన భాగం. మనం ఒక వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, ఆ వ్యాపారానికి సం ఆ వ్యాపారానికి సంబంధించిన శాస్త్రం ఒకటి ఉంటుంది. వ్యవసాయం చేస్తున్నాం అనుకోండి, ఆ వ్యవసాయానికి సంబంధించిన వ్యవసాయ శాస్త్రం ఉంది. కనుక వ్యవసాయం చేయదలుచుకున్న వాళ్ళు ఆ వ్యవసాయ శాస్త్రంలో వాళ్ళు పట్టభద్రులు కావాలి, దాన్ని అధ్యయనం చేయాలి. అప్పుడు వాళ్ళు వ్యవసాయం చేస్తే బాగుంటుంది. భూమి యొక్క సారం ఏమిటి, విత్తనాలు ఏమిటి, హైబ్రిడ్ విత్తనాలు ఏమిటి, మరి వాతావరణ పరిస్థితులు ఎలా ఉండాలి, నేలలో తేమ ఎలా ఉండాలి, సాగు ఎలా చేయాలి, మొక్కకి మొక్కకి ఎంత దూరం ఉండాలి, ఇలా ఎన్నో విషయాలు ఉంటాయి వ్యవసాయ శాస్త్రంలో. కనుకనే వ్యవసాయ శాస్త్రం అన్నది ఉన్నది. అలాగే వ్యాపార శాస్త్రం అనుకోండి, కామర్స్, అదో పెద్ద విద్య. అంటే వ్యాపారం ఎలా చేయాలి, వ్యాపారానికి మనకు కావాల్సిన దక్షత ఏమిటి, మన బిజినెస్ని ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, అదో పెద్ద మహాసాగరం సబ్జెక్టు. దానికి మనం డిగ్రీలు ఆ పట్టభద్రులు అవుతాం. కనుక మేనేజ్మెంట్ సైన్స్, ఎంబీఏ అని పెద్ద పెద్ద డిగ్రీలు ఉన్నాయి, కళాశాలలు ఉన్నాయి, దానికి బోల్డ్ అంత సబ్జెక్ట్ ఉంది. మరి వ్యాపారం ఎలా చేయాలి, వ్యవసాయం ఎలా చేయాలి, వీటికి పెద్ద ఒక వ్యవస్థ ఉంది, ఒక విద్యా వేత్తలు ఉన్నారు, అందులో శాస్త్రజ్ఞులు ఉన్నారు, అంత పెద్ద శాస్త్రం ఉంది. అలాగే సంగీత శాస్త్రం తీసుకోండి, రాగాలు ఏమిటి, తాళాలు ఏమిటి, అందులో మరి విభేదాలు ఏమిటి, లయ ఏమిటి, శృతి ఏమిటి, హార్మోని అంటే ఏమిటి, సింఫోనీ అంటే ఏమిటి, ఇలాగా ఓ పెద్ద శాస్త్రం అది. సంగీతం నేర్చుకునే వాళ్ళు, సంగీతంలో నేను ప్రగతి సాధించాలి అనుకునే వాళ్ళు ఆ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తే కానీ అది రాదు. మన బాత్రూమ్ సింగింగ్తో మరి మనం సంగీతకారులం అవుతామా? బాలమురళీకృష్ణలా అవుతామా? జేసుదాస్లా అవుతామా? మరి బిస్మిల్లా ఖాన్లా అవుతామా? దానికి ఒక ఒక నియమము, ఒక శాస్త్రము, ఒక పద్ధతి, ఒక గురువు, ఒక విద్య, ఒక శిక్షణ ఇవన్నీ ఉన్నాయి. ఈ యొక్క వ్యాపార సంబంధమైన విద్య, వ్యవసాయ సంబంధమైన విద్య, లేకపోతే సంగీత సంబంధమైన విద్య, ఇవన్నీ ఎలా ఉన్నాయో ఇవన్నీ, అలాగే జీవితం అనే శాస్త్రం కూడా ఉంది. ఈ విధంగా రకరకాల విద్యా శాస్త్రాల్లాగా జీవితము, జీవిత శాస్త్రము, జీవిత విద్య అనే విద్య గురించి ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. ఈ పుట్టుకంటే ఏమిటి, ఈ చావు అంటే ఏమిటి, ఈ మధ్యలో జీవితం అంటే ఏమిటి, పుట్టుక ముందు నేను ఉన్నానా లేదా, చావుకు తర్వాత నేను ఎక్కడన్నా పోతానా, అసలు ఉన్నానా లేదా, జీవితంలో ఆనందంగా ఉండాలి, ఎలా ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, ఎలా కలిసిమెలిసి జీవించాలి, ఇలాగ రకరకాల విషయాల గురించి మనకి చెప్తుంది ఈ యొక్క జీవిత శాస్త్రం. ఈరోజు మనం ధ్యానం అనే విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. ఈ ధ్యానం అనేది జీవిత శాస్త్రంలో అత్యద్భుతమైన విషయం, అతి ముఖ్యమైన విషయం, అతి మౌలికమైన విషయం. వ్యాపారంలో ఉండే ప్రతివాడు నేను వ్యాపారంలో ఎన్నో లాభాలు పొందాలి అని అనుకుంటాడు. వ్యాపారంలో లాభాలు పొందడం కోసమే వ్యాపారం చేస్తున్నాం, నష్టాలు పొందడం కోసం కాదు. ఏదో విధంగా వ్యాపారం చేయడం కోసం, టైం పాస్ కోసం ఎవడు వ్యాపారం చేయడు. అలాగే వ్యవసాయంలో ఉన్నప్పుడు ఏదో దున్నుదాన్లే, ఎంత వస్తే అంతేలే అని ఎవడు ఏ రైతు కూడాను వ్యవసాయం చేయడు. అత్యధికమైన దిగుబడి కోసమే పాపం వస్తాడు. కానీ ఆ శాస్త్రం తెలియక ఆ వ్యవసాయంలో నష్టపోతాడు, వ్యాపారంలో నష్టపోతాడు. అలాగే జీవితంలో కూడాను ప్రతి ఒక్కడు నేను ఎంతో ఆనందంగా జీవి జీవించాలి, నేను ఎంతో చక్కగా జీవించాలి, అందరూ షహబాష్ బేటా అనుకునే విధంగా జీవించాలి, నేను మన్ననలు పొందాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ప్రీతిపాత్రుడుగా ఉండాలి, అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి అని ఎన్నో అనుకుంటాడు. కానీ అంతా అస్తవ్యస్తం, గందరగోళం, ఏం చేయాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు, ఏది వినాలో తెలియదు, ఎలా చూడాలో తెలియదు, ఏది ఆలోచించాలో తెలియదు, ఏది తినాలో తెలియదు, ఎందుకు పుట్టామో తెలియదు, ఎందుకు చేస్తున్నామో తెలియదు. కనుక జీవితం అంతా ఈ జీవిత శాస్త్రం అనేది తెలియకుండా జీవిస్తున్నాం కనుక అంత గందరగోళం, అస్తవ్యస్తం, అంధకారం, కలికాలం. మరి ఈ జీవిత శాస్త్రం అంటే how to live correctly, సరి అయిన విధంగా చెప్పడం కోసమే ఈ జీవిత శాస్త్రంలో మహాత్ములు, విద్యావేత్తలు, ప్రొఫెసర్సు, సైంటిస్టులు, శాస్త్రవేత్తలు అనాది కాలంగా ఉంటూనే ఉన్నారు. వేదవ్యాసుడు మహాభారతాన్ని ఎందుకు రచించాడు? జీవిత శాస్త్రం బోధించడం కోసం. వాల్మీకి అనే ఆ యొక్క ఆధ్యాత్మికవేత్త, జీవిత శాస్త్రవేత్త రామాయణాన్ని ఎందుకు రచించాడు? ఆ పాత్రలన్నీ ఎందుకు సృష్టించాడు? జీవిత విధానం నేర్పించడం కోసమే. గౌతమ బుద్ధుడు ఎందుకు మరి తన సామ్రాజ్యాన్ని, తన బిడ్డలను, తన భార్యను, తన ఉన్నదాన్నంతా ఎందుకు వదిలిపెట్టాడు? ఈ జీవిత శాస్త్రాన్ని అధ్యయనం చేయడం కోసము. అందరికీ దుఃఖం ఉందే, ఎందుకు ఉంది, ఈ దుఃఖ నివారణోపాయం ఏమిటి అని ఆయన అది కనుక్కోవడానికి వెళ్ళాడు. కనుక్కున్నాడు. కనుక్కొని అందరికీ చెప్పాడు. జీసస్ క్రైస్ట్ ఏం చెప్పాడు? ఆయన ఏ శాస్త్రవేత్త? వ్యాపారంలో నిపుణుడా? వ్యవసాయంలో నిపుణుడా? లేకపోతే వంట చేయడంలో నిపుణుడా? సంగీతంలో నిపుణుడా? దేంట్లో? ఆయన జీవిత శాస్త్రంలో నిపుణుడు, ప్రొఫెసర్, సైంటిస్ట్. ఐన్స్టీన్ ఫిజిక్స్లో సైంటిస్టు, బిస్మిల్లా ఖాన్ షహనాయిలో సైంటిస్టు, జీసస్ క్రైస్ట్ జీవిత విధానంలో సైంటిస్ట్. కనుక మనం ఎలా జీవించాలి అన్న సమస్య వచ్చినప్పుడు జీసస్ క్రైస్ట్ దగ్గరికి పోవాలి, గౌతమ బుద్ధుడి దగ్గరికి పోవాలి. ఎలా నేను షహనాయి వాయించాలి అన్నప్పుడు బిస్మిల్లా ఖాన్ దగ్గరికి వెళ్తాం. ఎలాగ నేను ఒక సితార్ వాయించాలి అన్నప్పుడు రవిశంకర్ దగ్గరికి వెళ్తాం. ఎలా నేను ఫుట్బాల్ ఆడాలి అన్నప్పుడు ఏ మెరడోనా దగ్గరికి వెళ్తాం. క్రికెట్ ఎలా ఆడాలి అన్నప్పుడు గవాస్కర్ దగ్గరికి వెళ్తాం. జీ ఎలా జీవించాలి, ఎందుకు జీవించాలి, జీవిత శాస్త్రం అంటే ఏంటి తెలుసుకోవడం కోసం గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్తాం, జీసస్ క్రైస్ట్ దగ్గరికి వెళ్తాం, వేద వ్యాసుడి దగ్గరికి వెళ్తాం, వాల్మీకి దగ్గరికి వెళ్తాం. My dear friends and masters and gods of This great earth, ఈ భూమండలంలో మనమంతా ఒకళ్ళతో ఒకళ్ళు మిత్రులుగా ఉండడం కోసం వచ్చాం, ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు నేర్చుకోవడం కోసం వచ్చాం, మన మీద మనకి స్వామిత్వం సంపాదించడం కోసం వచ్చాం, ఇక్కడ ఈ భూమి మీద దేవుడిలా బతకడం కోసం వచ్చాం. కనుకనే ఫ్రెండ్స్, మాస్టర్స్ అండ్ గాడ్స్ అని సంబోధిస్తున్నాను. అందరి పట్ల నా సంబోధన ఇదే. ఈరోజు ఈ యొక్క జీవిత విధానం గురించి, అందులో ధ్యానం అన్న విషయం గురించి మనం కూలంకషంగా తెలుసుకుంటున్నాం. ధ్యానం ద్వారానే, ధ్యానం చేసే గౌతమ బుద్ధుడు ఈ జీవిత శాస్త్రాన్ని కనుక్కున్నాడు. జీసస్ క్రైస్ట్ కూడాను ఈ జీవిత విధానాన్ని తన ధ్యాన గురువు దగ్గర తాను ధ్యానం చేసి ఆ ధ్యాన అనుభవంలోంచి, స్వానుభవంలోంచి తన జీవిత శాస్త్రాన్ని, సరి అయిన జీవిత శాస్త్రాన్ని వెలికి తీశాడు. ఏ ఆధ్యాత్మిక గురువైనా తాను ధ్యానం చేసి ఆ ధ్యానంలో తన ఆత్మచక్షువు, దివ్యచక్షువుని ఉత్తేజింపజేసుకుని తద్వారా తాను ఎందుకు పుట్టాడు, ఎలా పుట్టాడు, తను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు, ఎన్ని జన్మలు ఎత్తాడు, ఇవన్నీ తెలుసుకున్నాడు. తెలుసుకుని వాటిని అందరికీ ప్రబోధించాడు. ఈ జీవిత శాస్త్రాన్ని ఇంగ్లీష్లో మనం స్పిరిచువల్ సైన్స్ అనుకుంటున్నాం. అంటే ఆత్మశాస్త్రం, స్పిరిట్ అంటే ఆత్మ, శాస్త్రం అంటే సైన్స్, స్పిరిచువల్ సైన్స్ అంటే ఆత్మశాస్త్రము అథవా ఆధ్యాత్మిక శాస్త్రం, స్పిరిచువల్ సైన్స్. మనము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ని స్థాపించాము. దేనికంటే ఈ యొక్క స్పిరిచువాలిటీ, ఈ యొక్క స్పిరిచువల్ సైన్స్, ఈ యొక్క ఆధ్యాత్మిక విధానాన్ని, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అందరికీ ప్రబో ప్రబోధించడం కోసమే మనము ఇది ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ అన్న దానిని అనేక గ్రా పట్టణాల్లో, అనేక గ్రామాల్లో మనం స్థాపించాం. ఎందుకు? అందరూ జీవిస్తున్నారు, కానీ జీవించే విధానం తెలియదు, సరిగ్గా జీవించటం లేదు, సరికాని విధంగా జీవిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు సరి అయిన విధంగా జీవించాలి. సంగీతం పాడితే సరి అయిన విధంగా సంగీతం పాడాలి. కంప్యూటర్స్ ఆపరేట్ చేస్తే సరైన విధంగా కంప్యూటర్స్ ఆపరేట్ చేయాలి. క్రికెట్ ఆడితే సరైన విధంగా క్రికెట్ ఆడాలి. జీవిస్తే సరిగ్గా జీవించాలి. దానికి నేర్చుకోవాలి, శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి, శాస్త్రజ్ఞుల దగ్గర శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి.
కనుక జీసస్ క్రైస్ట్ దగ్గర, గౌతమ బుద్ధుడి దగ్గర, శ్రీ వేదవ్యాసుడి దగ్గర, శ్రీ మహమ్మద్ దగ్గర, ఇలాంటి లక్షల మంది దగ్గర, అనిబిసెంట్ దగ్గర నుంచి, లోబ్సాంగ్ రంపా దగ్గర నుంచి, ఓషో రజనీష్ దగ్గర నుంచి, వేమన దగ్గర నుంచి, వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర నుంచి, కబీర్ దగ్గర నుంచి, మరి మాస్టర్ సివివి గారి దగ్గర నుంచి, మాస్టర్ ఈకే గారి దగ్గర నుంచి, వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి, గురు నానక్ దగ్గర నుంచి, రాఘవేంద్ర స్వామి దగ్గర నుంచి, లావోత్సు దగ్గర నుంచి, సువాంగ్సు దగ్గర నుంచి, ఎంతమంది దగ్గర నుంచి మనం నేర్చుకోవాలో ఈ యొక్క ఆధ్యాత్మిక శాస్త్రం, ఈ యొక్క స్పిరిచువల్ సైన్స్. రిచార్డ్ బాక్ దగ్గర నుంచి, జేన్ రాబర్ట్స్ దగ్గర నుంచి, కార్లోస్ కాస్టనడా దగ్గర నుంచి, నీల్ డొనాల్డ్ వాల్ష్ దగ్గర నుంచి, New Age spiritual society masters కొన్ని లక్షల మంది ఉన్నారు మనకి చెప్పేవాళ్ళు. వీళ్ళందరి దగ్గర నుంచి జ్ఞాన సముపార్జన చేసి ఆ యొక్క ఆధ్యాత్మిక శాస్త్రాన్ని గ్రహించి దాన్ని చక్కగా ఒక మూసలో పెట్టి దాన్ని కుదించి దానిలో ఉన్న పాయింట్స్ అన్నింటినీ కూడాను విశ్లేషించి మరి చక్కగా పద్దెనిమిది పాయింట్స్గా ఈ యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ధ్యాన ప్రపంచానికి మరి మానవ ప్రపంచానికి అందిస్తోంది. ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారి పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో మొట్టమొదటిది సరైన ధ్యానము. అంటే సరికాని ధ్యానాలు సవా లక్ష ఉన్నాయి, సరైన ధ్యానం ఒక్కటే ఉంది, దాన్ని అందరికీ చెప్పడం. రెండవది ఏమిటంటే సరైన పుస్తకాలు చదవడము. నేను ఇప్పటిదాకా చెప్పాను, ఇవన్నీ కూడాను సరే. ఖలీల్ గిబ్రాన్, యోగానంద పరమహంస, స్వామి రామ, ఇలాంటి పుస్తకాలు చదవాలి. ఒక యోగి ఆత్మకథ యోగానంద పరమహంస రాస్తున్నారు, ఎంత గొప్ప పుస్తకము. The living with the Himalayan masters అని స్వామి రామ రాశారు, ఎంత గొప్ప పుస్తకము. ఖలీల్ గిబ్రాన్ the prophet అనే పుస్తకం రాశారు, ఎంత గొప్పదో. Jonathan Livingston Seagull Illusions One Bridge Across Forever అనే రిచార్డ్ బాక్ పుస్తకాలు చదవాలి. కనుక Hands of Light, Light Emerging అనే బార్బరా అండ్ బ్రెన్నన్ పుస్తకాలు చదవాలి. లిండా గుడ్మాన్ పుస్తకాలు చదవాలి. Star Science, Linda Goodman's Star Science అత్యద్భుతమైన spiritual science book. Lobsang Rampa పుస్తకాలు చదవాలి. You for ever అన్న పుస్తకమే నన్ను ఇలా మార్చింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో నాకు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అరటిపండు ఒలిచినట్టు ఒలిచి నాకు ప్రసాదించింది లోబ్సాంగ్ రంపా వారి you for ever అన్న పుస్తక. దాన్ని మరణం లేదు అనే మీరు పుస్తకంగా మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు ప్రచురించారు. అందరూ తప్పకుండా మౌలికంగా ప్రాథమికంగా చదవలసిన పుస్తకం అది. నా జీవితాన్ని మార్చిన పుస్తకం అది, గ్రంథరాజము. అందరి అనుభవాలు అందరూ పంచుకోవాలి అన్నదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారి మూడవ పాయింట్. నాలుగవ పాయింట్ ఏంటంటే మరి అందరూ మౌనంగా ఉండాలి, అవసరమైతేనే మాట్లాడాలి జీవితంలో, లేకపోతే ఎప్పుడూ మాట్లాడకూడదు. ఎలాగైతే మనం డబ్బు అవసరమైనప్పుడే ఖర్చు పెడతామో, అనవసరమైన దానికి ఖర్చు పెడితే అవసరమైన వాటికి మనకి డబ్బు మిగలదో, అందరినీ అడుక్కు తినాలో. అలాగే మాట్లాడుకోవడాను అవసరమైనప్పుడే మాట్లాడాలి, లేకపోతే మౌనంగా ఉండవలే. My dear friends, my dear masters, my dear gods. ఐదవది ఏమిటంటే పౌర్ణిమ రోజుల్లో విశేషంగా ధ్యానం చేయాలి. ఆ రోజుల్లో విశేషంగా పడుకోకూడదు. ఆరవది ఏంటంటే చిన్నపిల్లలకి చిన్నప్పంచే ధ్యాన శిక్షణ ఇవ్వాలి. ప్రహ్లాదుడు, ధ్రువుడు పేరు వినలేదా? వివేకానంద స్వామి పద్నాలుగేళ్లకే తను గురువుని వెతుక్కున్నాడు కదా. మరి అరవై ఏళ్ళు వచ్చినా యాభై ఏళ్ళు వచ్చినా ఇంకా ఆధ్యాత్మికత విషయానికే రాలేదంటే ఎంతటి శోచనీయమైన విషయమో మీరు గ్రహించండి. చిన్నప్పటి నుంచే మొదలు పెట్టాలి. శుభస్య శీఘ్రం, ఆలస్యం అమృతం విషం, a stitch in time saves nine. కాలు కరేసు ఆజ్ కర్, ఆజ్ కరేసు అబ్, పల్ మే ప్రళయ్ హోయేగా ఫిర్ కరోగే కబ్ అన్నారు కబీర్. తర్వాత ఏమిటంటే పిరమిడ్లలో కూర్చుని ధ్యానం చేయాలి. అది మరి ఈ ఇది నేటి యుగం పిరమిడ్ యుగం కనుకనే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ అని మనం స్థాపించాం. ఇంకోటి ఏంటంటే ధ్యాన ప్రచారం చేసేటప్పుడు, ధ్యాన బోధ చేసేటప్పుడు, ధ్యానం క్లాసెస్ తీసుకునేటప్పుడు ఎవరు శుల్కము తీసుకోకూడదు, అంటే డబ్బు ఫీజు తీసుకోకూడదు. నిశ్శుల్కముగా ఉండవలే. నిస్వార్థత ఉంటేనే ఆధ్యాత్మికత. స్వార్థముగా ఆధ్యాత్మికత అనేది ఎక్కడా లేదు. తర్వాత ఎవరు కూడాను వాళ్లే గురువులు, మనమంతా జీవితం అంతా శిష్యులుగా ఉండాలని చెప్పేసి ఆ భావం లేకుండా నేను ఈ ఆధ్యాత్మిక శాస్త్రంలో ఒక గురువుని కావడం కోసం, ఒక బరువైన వాడిని కావడం కోసం, ఒక నిష్ణాతుని కావడం కోసమే మీ దగ్గరకు వస్తున్నాను, ఆ విధానం చెప్పండి అని చెప్పేసి సీనియర్ మాస్టర్ జూనియర్ మాస్టర్ అనే తత్వంలోనే ఉంటూ గురువు శిష్యుడు అనే విధం కాకుండా ఉండాలన్నమాట. అంటే ఫ్రెండ్షిప్ ఉండాలి ఎప్పుడు అందరికీ. నేను మీకు ఆధ్యాత్మిక మిత్రుణ్ణి, I'm a friendly Buddha, I not your guru. ఎవరికి నేను గురువుని కాదు, నాకు నేను గురువుని. మీకు కావాలంటే ఈ సబ్జెక్ట్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఒకనొక మిత్రుణ్ణి, మీకు ఆప్త బంధువుని, ఆప్త మిత్రుణ్ణి. కనుక తర్వాత కాషాయ వస్త్రాలు వేసుకోవడము, ఏదో జడలు ధరించడము, ఇక్కడ అన్నీ కూడాను మరి రకరకాల మాలలు ధరించడము, షో చేసుకోవడము, ఇదంతా ఆధ్యాత్మికత అనిపించుకోదు.
సాధారణంగా ఉండాలి వేష భాష. భాష అదేదో గ్రాంధికంలో మాట్లాడుతూ ఎవరికీ అర్థం కాకుండా వాడికి సంస్కృతంలో మాట్లాడితే అది ఆధ్యాత్మికత అనిపించు. అందుకనే బుద్ధుడు పాళీ భాషలో మాట్లాడాడు. మన వేషం కానీ మన భాష కానీ సామాన్యంగా ఉండవాలి. అది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి మౌలికమైన పాయింట్. తర్వాత ఏమిటండి my dear friends, గృహస్థులుగానే ఉండాలి, గృహస్థ జీవనం అవలంబించాలి, మరి అందులోనే ఆధ్యాత్మికతను రంగరించాలి. ఈ రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి, మరి పన్నెండు గంటలు ప్రాపంచిక జీవితానికి, పన్నెండు గంటలు ఆధ్యాత్మిక జీవితానికి. కనుక ఇక్కడే దాన్ని రంగరించాలి. సంసారంలోనే నిర్వాణం అన్నాడు ఆచార్య నాగార్జునుడు. అదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారి అత్యద్భుతమైన పాయింట్. తర్వాత మన సమస్యలను మనమే ఎదుర్కొనాలి. మనకి అంత శక్తి ఉంది, ఆత్మశక్తి అనంతం. ఆ అనంతమైన ఆత్మశక్తిని ఉపయోగించి ఎవరి సమస్యలను వారే పరిష్కరించుకోవాలి. నాకు తలకాయ నొప్పి వచ్చింది, డాక్టర్ దగ్గర పోకూడదు, నేను ధ్యానం చేయాలి. నాకు క్యాన్సర్ వచ్చింది, డాక్టర్ దగ్గర పోకూడదు, మందులు తీసుకోకూడదు, నేను ధ్యానం చేయాలి. నా దగ్గర అంత శక్తి ఉంది, నా సమస్యలకు పరిష్కార మార్గం నా దగ్గరే ఉంది. కనుక నా ఆత్మశక్తిని ఉపయోగించే నా సమస్యలను నేను పరిష్కరించుకోవాలి. ఎవరి దగ్గరికి దేహి అని పోరాదు. కనుకనే డాక్టర్ దగ్గర పోకూడదు, మందులు ఏ హేతు తీసుకోకూడదు, అలోపతి కానీ ఆయుర్వేదం కానీ హోమియోపతి కానీ అనేది మౌలికమైన సూత్రం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారి మౌలికమైన సూత్రం. మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరేద్ ఆత్మనాత్మానం అన్నాడు కృష్ణుడు భగవద్గీతలో. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. నీ తలకాయ నొప్పి నువ్వే ఉద్ధరించుకో, నీ క్యాన్సర్ నువ్వే ఉద్ధరించుకో. ఎలా? ధ్యానివిక యోగివిక నాయనా అన్నాడు భగవద్గీతలో కృష్ణుడు. కనుక ఈ విధంగా ధ్యానం అనేది మౌలికమైన విషయము. ఈరోజు మనం ఆ ధ్యానం అనే విషయాన్ని తెలుసుకుందాం. కనుక బుద్ధుడి చెప్పిన ప్రబోధాల్లో కానీ, జీసస్ క్రైస్ట్ చెప్పిన ప్రబోధాల్లో కానివ్వండి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ చెప్పిన ప్రబోధాల్లో కానివ్వండి, భగవద్గీతలో కృష్ణుడు వేదవ్యాసుడు చెప్పిన ప్రబోధాల్లో కానివ్వండి, దేంట్లోనే కానివ్వండి, థియోసాఫికల్ సొసైటీ ప్రబోధాలు కానివ్వండి, యోగానంద పరమహంస ప్రబోధాలు కానివ్వండి, యోగడా సత్సంగ సొసైటీ, దేంట్లో రామచంద్ర రామేశ్వరం ఏదైనా తెలుసుకోండి, ధ్యానం అన్నది అసలు విషయం. కనుకనే ఈ సరి అయిన ధ్యానం అన్నది బుద్ధుడి అష్టాంగ మార్గంలో ఆ ఎనిమిది పాయింట్లలో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, చివరి పాయింట్. బుద్ధుడి అష్టాంగ మార్గంలోని ఆ సరి అయిన ధ్యానము అన్న చివరి పాయింటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లకి మొట్టమొదటి పాయింట్ అయింది.
కనుకనే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారి పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు సరైన ధ్యానం చేయడము, చేయించడము అనేది మొట్టమొదటి పాయింట్. ధ్యానం అంటే ఏమిటి తెలుసుకుందాము, గుర్తుంచుకోండి. ధ్యానం అంటే ఇంగ్లీష్లో మెడిటేషన్ అంటాం. ధ్యానం అంటే ఈ యొక్క మనస్సును పరిశూన్యము చేయడం, Making your mind empty, my dear masters. ఇక్కడ ఇది ఆలోచనల పుట్ట, ఇది తలుపుల పెట్టె. ఈ తలుపుల పెట్టెని ఆ ఖాళీ చేసేయాలి. ఈ ఆలోచనల పుట్టను ఆలోచన రహితము చేయాలి. దాని పేరు ధ్యానము. దీనికి సరైన నిర్వచనము పతంజలి మహర్షి ఇచ్చాడు. ఏమిచ్చాడంటే యోగ చిత్త వృత్తి నిరోధ. యోగమనగా ధ్యానమనగా చిత్త వృత్తులను నిరోధించడము, అంటే మన ఆలోచనను పరిశూన్యము చేయడము, అదే యోగము అనిపించుకుంటుంది. యోగి వికా నాయన తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక కర్మేభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగీ భవ అర్జున. కనుక అర్జున యోగివిగా అన్నప్పుడు నువ్వు నీ చిత్తవృత్తులను నిరోధించు నాయనా అని కృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు. Make your mind empty. ఇరవై నాలుగు గంటలు ఆ ఫ్యాన్ తిరుగుతూ ఉంటే అది కాలిపోతుంది. అవసరం ఉన్నప్పుడు ఫ్యాన్ పెట్టుకోవాలి, లేనప్పుడు స్విచ్ ఆఫ్ చేయాలి. ఇరవై నాలుగు గంటలు లైట్స్ ఆన్గా ఉంటే కాలిపోతాయండి. అవసరం ఉన్నప్పుడు లైట్ వేసుకుంటాం, అవసరం లేనప్పుడు తీసేస్తాం. ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతూ ఉంటే ఈ శరీరం దెబ్బతింటుంది. అవసరం ఉన్నప్పుడు మాట్లాడాలి, లేకపోతే ఈ యొక్క నోటిని స్విచ్ ఆఫ్ చేయాలి. ఇరవై నాలుగు గంటలు చూస్తూనే ఉంటే దెబ్బతినిపోతే చచ్చిపోతాయి కళ్ళు. కనుక రాత్రిపూట కళ్ళు మూసేసుకుంటాం. ఇరవై నాలుగు గంటలు ఈ శరీరాన్ని తిప్పుతూనే ఉంటే ఈ శరీరము ఫ్యూజ్ దెబ్బతింటుంది. కనుకనే కాసేపు నిశ్చలంగా పడుకుంటాం, శరీరానికి రెస్ట్ ఇస్తాం. అలాగే ఇరవై నాలుగు గంటలు మనసు దాని గురించి దీని గురించి దీని గురించి దాని గురించి దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తుంటే ఫట్ ఉంటుంది. ఇందాక ఒక లైట్ ఫట్ ఉంటుంది, అలాగా మన మైండ్ కూడా ఫట్ ఉంటుంది. అప్పుడు వాడు చావు వచ్చింది అంటాం. వాడి మైండ్ ఎందుకు ఫట్ కావాలి? స్విచ్ ఆఫ్ ఎందుకు కావాలి? ఫ్యూజ్ ఎందుకు ఎగిరిపోవాలి? ఫ్యూజ్ ఎగిరిపోతే మళ్ళీ కొత్త బల్బు వేసుకుంటాం, ఇంకా ఆ బల్బు పనికిరాదు. ఇక్కడ మైండ్ ఫట్ అందంటే వాడు చచ్చిపోయాడు రా అంటాం, వాడు పైకి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ శరీరం శవం అవుతుంది.
ఈ శరీరాన్ని కొన్ని లక్షల సంవత్సరాల వరకు మనం హాయిగా సంరక్షించుకుంటే, సరైన తిండి తింటే, సరైన మాటలు మాట్లాడితే, ఆ మనసుకి ఆ మైండ్కి రెస్ట్ ఇస్తే, శరీరానికి రెస్ట్ ఇస్తే ఎన్ని లక్షల సంవత్సరాలైనా ఇది పనిచేస్తుంది. ఈ మనస్సుకి రెస్ట్ ఇవ్వడమే ధ్యానము. కంపల్సరీ. అది ఎలాగైతే శరీరానికి నిద్ర కంపల్సరీయో, ఈ యొక్క మనస్సుకి, ఈ యొక్క మెదడుకి, ఈ యొక్క మైండ్కి ధ్యానం అనేది కంపల్సరీ, ఈక్వల్లీ కంపల్సరీ. రెస్ట్ కావాలి. కనుక ఈ చిత్తవృత్తులను నిరోధించడము, నో థాట్స్, ఏ ఆలోచనలు లేవు. ఇది ఆలోచిస్తుంటుంది, ఏ ఆలోచనలు లేవు. ధ్యానం ఎలా చేస్తాము? నడుస్తూ చేస్తామా? చెయ్యము. ఏం చేయాలి దానికి? కూర్చోవాలి, హాయిగా కూర్చోవాలి. ఇలా కూర్చున్నాం కదా, ఎంత బాగుందో. ఇలా కాళ్ళు, ఆ పాదాలు రెండు క్రాస్ చేసుకోవచ్చు, ఇలా చేతులు రెండు క్రాస్ చేసుకోవాలి, ఇక మరి కళ్ళు రెండు మూసుకోవాలి, ఇక మరి ధ్యానానికి ఉపక్రమించాలి. ఇది ఇలా కూర్చోవడం అనేది ధ్యాన ముద్ర. లేదు కింద కూర్చోవచ్చు. ఇలానే కూర్చోవాలంటే మరి ఇలా హాయిగా ఇలా కూర్చోండి, శుభ్రంగా కూర్చోండి, బాగా సపోర్ట్ తీసుకోండి, ఒక గోడ సపోర్ట్ తీసుకోండి, చెట్టు సపోర్ట్ తీసుకోండి, ఇలా కూర్చోండి, హాయిగా కూర్చోవచ్చు.